హలో అండి, మొన్న అయితే బీరకాయ తొక్కతో పచ్చడి చేశాను. నేనైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదండి. మా పిన్ని గారు అయితే మొన్న బీరకాయ తొక్క పచ్చడి ఇచ్చారు. మా పిన్ని గారు అంటే ఎవరో కాదండి, మా హౌస్ ఓనర్ గారు. చాలా బాగా వంటలు చేస్తారు. ఆవిడ బీరకాయ తొక్క పచ్చడి ఇస్తే చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఆ రోజు అయితే టేస్ట్ చేశాను. వెంటనే మా ఆయనకైతే బీరకాయలు తీసుకురమ్మన్నాను. బీరకాయ ముందు రోజు కర్రీ చేశాను, నెక్స్ట్ రోజు తొక్కతో పచ్చడి చేశాను. అంటే రెండు రోజులు మన కర్రీ అయితే రెడీ చేసుకున్నట్టే కదా. ముందుగా అయితే మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాను. గుప్పుడు పల్లీలు కూడా ఫ్రై చేసుకొని బీరకాయ తొక్క నీట్గా వాష్ చేసి ఒక పావు గంట సిమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోనే మనం ఫ్రై చేసుకున్నవన్నీ కూడా వేసి వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర, ఉప్పు కూడా వేసుకొని మిక్సీ చేసుకోవడమే. నచ్చితే పోపు పెట్టుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఎలా అయినా టేస్ట్ అయితే ఒకేలా ఉంటుంది. మీకు విషయం చెప్పిన త్రీ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని పచ్చడిని తిన్నాము, అంత టేస్టీగా ఉంది. ఎంతవరకు చూసారు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.